బ్రహ్మాండం బద్దలైంది. ఏందబ్బా అనుకోవద్దు, చూడండి. సినిమా జనాలు ఆశ్చర్యంతో అంకెల బోర్డుల వైపు కళ్ళప్పగించి చూస్తున్నారు. బాహుబలి the conclusion సాధిస్తున్న రికార్డులను చూసి నివ్వెరపోతున్నారు టాలీవుడ్ మేధావులు. 5 రోజులలో 2 తెలుగు రాష్ట్రాలలో 100 కోట్లు షేర్ కొల్లగొట్టింది. ఇది ఊహించలేని పరిణామం. దీని వైపు కన్నెత్తి కూడా చూడలేని పరిస్థితి ఇప్పుడు అందరిది. 5 రోజుల్లో వరుసగా తెలుగు రాష్ట్రాల కలెక్షన్స్ ఒక్కసారి చూడండి. తెలంగాణలో 5 రోజులకు 28 కోట్ల 40 లక్షల షేర్ సాధించి అత్యధిక కలెక్షన్స్ సాధించిన సినిమాగా రికార్డులకు ఎక్కింది. సీడెడ్ లో 17 కోట్ల 38 లక్షల వసూళ్లు సాధించి శభాష్ అనిపించుకుంది. నెల్లూరు జిల్లాలో 4 కోట్ల 5 లక్షలు వసూళ్లు సాధించింది. అలాగే కృష్ణా జిల్లాలో 7 కోట్ల 23 లక్షలు, గుంటూరు జిల్లాలో 10 కోట్ల 82 లక్షలు, ఉత్తరాంధ్రలో 12 కోట్ల 86 లక్షలు సాధించింది. ఇక ఈస్ట్ గోదావరి విషయానికి వస్తే 10 కోట్ల 84 లక్షల షేర్ సాధించింది. వెస్ట్ గోదావరిలో 8 కోట్ల 67 లక్షల షేర్ సాధించి మొత్తం 5 రోజులకు 2 తెలుగు రాష్ట్రాలలో 100 కోట్ల 25 లక్షల వసూళ్లు సాధించి అనితర సాధ్యమైన రికార్డును సొంతం చేసుకుంది. మరో 2 రోజుల్లో డిస్ట్రిబ్యూటర్ కు కొన డబ్బులు తిరిగి వచ్చేస్తాయి. ఆ తర్వాత బాహుబలి the conclusion వసూళ్లు చేసిందంతా ప్రాఫిట్ కిందే లెక్కన్న మాట. ఏది ఏమైనా బాహుబలిని తెలుగు వారికి అందించిన రాజమౌళిని అభినందించాలి.